హలో అండి అందరికీ, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ welcome back to my channel. నేను మీ Uddandapusukanya. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే నేను అమావాస్య అయిపోయిందండి, నిన్న అమావాస్య అయితే అయిపోయింది కదా. మరుసటి రోజు ఎలా క్లీన్ చేసుకుంటాను చూసేయండి. ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ లేసాను, 3కి అయితే లేసి స్నానం అయితే చేసి రెడీ అయితే అవుతాను. అంతలోపల 3:40 అట్లా అవుతుంది. ఇంకా ఇవన్నీ నేను ఇళ్ళన్నీ రూమ్స్ అన్ని కసువు అయితే తోసేసి చాట్ అయితే ఎత్తేసేస్తాను అండి. బయట అయితే ఇంకా వెళ్ళేప్పుడు చూసుకొని వెళ్తాను, ఎందుకంటే ఏమైనా ఉన్నాయేమో లైట్ ఆఫ్ చేస్తుంటాం కదా, భయం నాకైతే. ఇంకా చెత్త అంతా ఎత్తేసి ఇంకా బకెట్ నీళ్ళు తీసుకొని ఫస్ట్ అయితే దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, పచ్చికర్పూరం అయితే వేసేసి లేదంతా బాగా మాప్ అయితే అన్ని రూమ్స్ మాప్ పెట్టేసి ఇంకా హాల్ కూడా మాప్ పెట్టేస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ అంతా కసువు తోసేసి మాప్ అయితే పెట్టేసిన అంటే నేను బయట అలికి ముగ్గేసి వచ్చేళ్ళకి ఇంట్లో అయితే బాగా చక్కగా ఆరిపోయి ఉంటుంది, బురద బురద లేకుండా. ఒక 2 టైమ్స్ అయితే ఇల్లంతా మాప్ అయితే పెట్టేసేసుకుంటాను. అన్ని రూమ్లో ఒక్కొక్కసారి కాకుండా 2 టైమ్స్ మాప్ అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే ఎక్కడైనా తెరలు గ్యాప్ లేకుండా నీట్గా చక్కగా తుడిచేసుకుంటాను. ఇంకా నిన్న అమావాస్య కదండి, అందుకే మా హస్బెండ్ అయితే ఇంటి ముందు గుమ్మడికాయ అయితే దిష్టి తీసి కొట్టాడు. ఎందుకంటే ఇంట్లో చికాకులు కానీ ఏమైనా గొడవలు ఏమైనా దిష్టి అలా ఉన్నా కానీ అలా కొట్టడం వల్ల నెగిటివిటీ పోయి పాజిటివిటీ అయితే వస్తుంది. అమావాస్య ముందు అమావాస్య రోజు అయితే అట్లా చేస్తాము. అలాగే పసుపు కుంకుమ కూడా పెట్టి నిమ్మకాయ పెట్టి అయితే పెట్టాము. అలా బయటంతా కడిగేసి గుమ్మం కూడా అంతా కడిగేళ్ళకి నీళ్ళైతే కొంచెం లోపలికి వచ్చేవి, అవి కూడా కట్టెతో తుడిచేసి బయట అయితే అంతా చక్కగా కడిగేసేసానండి. చూడండి మొత్తం బండ్లన్నీ కడిగేసేసాను. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా లోపలికి వచ్చి దీపం అయితే పెట్టేసి అది తులసమ్మ కాడ ఉండేది ఇంకా ముగ్గు అయితే వేసేస్తున్నానండి. చక్కగా ముగ్గు అయితే వేసేసి, ఎందుకంటే నేను ముగ్గు నాకు పెద్దగా ఏం రావు, వచ్చిన వాటిలోనే వేస్తాను. అది కాక బండలు అనేది నునుపుగా లేదు కాబట్టి కొంచెం ముగ్గులు అయితే వేసినప్పుడు సరిగ్గా అనేది ముగ్గు పిండి వేస్తే బాగా వస్తుంది. ముగ్గు అయితే వేసేసి దేవుడి ఇంట్లోకి అయితే వచ్చేస్తాను. ముందు రోజున పూలు ఒత్తులు అని ఒక పేపర్లో వేసేసుకొని కడగాల్సిన షింక్ కాడ అయితే పెట్టేసేసాను. ముందు రోజు పూలన్నీ ఒక దాంట్లో పేపర్లో తీసేసుకొని ఒక క్లాత్ అయితే పరిచింటండి. అట్లే నేల మీద పటాలు అవి పెట్టకూడదు అనేది నేను ఒక క్లాత్ పరిచి అన్నీ అవి మీద అయితే పెట్టేసేసుకుంటాను ఫస్ట్ అయితే. ఇంకా చకచక అవి చేసుకోవాలి కదా పిల్లలు ఇలా వెళ్ళే రోజు ఇట్లా చేసుకుంటా, కానీ ప్రతిరోజు చేయను కదా, అమాసం అయిపోతేనే ఇలా చేసుకుంటాను. వీక్లీ కానీ ఒక వీక్లీ 2 టైమ్స్ అలా కూడా చేసుకుంటానండి. ఇంకా చక్కగా అన్నీ ఒక వైపు తీసి అంతా తోసేసేసి అలాగే ఆ వైపుతో తడి చేసి అంతా చుట్టుపక్కల దేవుడి పటాలు కింద అంతా తుడిచేసుకున్నానండి. ఇంకా దేవుడికి బొట్లు పెట్టడానికి దాంట్లోకి ఒక బౌల్లో గంధము, పసుపు, పచ్చకర్పూరము, జవ్వాదు పొడి, అలాగే రోజ్ వాటర్ వేసి మిక్స్ చేసి దేవుడి పటాలకని పక్కన పెట్టుకుంటున్నాను. కుంకుమ కూడా పెట్టుకున్నాను. జవ్వాది పొడి వల్ల మంచి సువాసన ఉంటుంది అమ్మవారి పటాలకి బొట్లు పెట్టడంలో. అలాగే అమ్మవారి విగ్రహాలు పెట్టుకోవడానికి కింద క్లాత్ అయితే 2 పీసెస్ పెట్టుకుంటాను. ఒకటి వాషింగ్ వెళ్ళినా ఇంకొకటి అయితే వేసుకోవడం కానీ అదైతే పరిచేసుకొని చక్కగా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి.
అమావాస్య అయిపోతేనే ఇలా చేసుకుంటాను నేనైతే. మీరు ఇంకా చక్కగా ఇంకా అమ్మవారికి పై పైన అంతా దుమ్ము ధూళి ఏమైనా ఉన్నా తుడిచేసి చక్కగా గంధంతో అమ్మవారికి సైడ్లు అంతా బొట్లు అయితే పెట్టేసేసుకుంటున్నానండి. ఈ కుండల్లో ఒకరైతే నన్ను కామెంట్ చేశారు, ఏంటి కుండలని. వీటిలలో నేను అమ్మవారికి కావాల్సినవన్నీ పెట్టుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన చిట్టిగాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గంధపు చెక్క ఇవన్నీ పెట్టుకున్నాను. వీటన్నీ ఒకసారి వీడియో అయితే తీస్తానండి నేనైతే. ఇంకా అక్షయ పాత్ర కూడా పెట్టేసి లక్ష్మి కొంచెం కూడా మొత్తం క్లీన్ చేసి అయితే పెట్టేశాను. అమ్మవారి గజాలు కూడా వాష్ చేసి, కవ్వం కూడా వాష్ చేసి మొత్తం పెట్టేసి బొట్లు పెట్టేసుకొని పసుపు కుంకుమ అలాగే ఈ చిటిగాలు ఇవన్నీ క్లీన్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. ఈ వాష్ చేయాల్సిందని కొంచెం విమ్ జెల్ నిమ్మకాయ అయితే కోసేసి అన్ని దీపాలన్నీ చక్కగా అయితే కడిగి పెట్టేసుకుంటానండి. నేనైతే ఇలానే చేసుకుంటాను. ఈ దీపాలు ఇవన్నీ మాత్రం రోజు కడుక్కుంటాను, ఎందుకంటే నేను దీపాలు వాడేటన్ని నైవేద్యానికి అన్ని వాడేటన్ని రోజు కడుక్కొని అలాగే ఒక పొడి గుడ్డతో అన్నీ తుడుచుకొని అయితే పెట్టేసేసుకున్నాను. ఏం కావాలో పొద్దస్తం లేకుండా కావాల్సిన ముందు పెట్టుకొని బెల్లము మంచినీళ్ళు ఇవన్నీ పెట్టేసుకుని నా పూజ విధానం అయితే ఇట్లా చేసుకుంటాను అండి. అమావాస్య అయిపోతానే పూజ అయిపోతేనే పిల్లలకైతే చేయాలి కదా ఫుడ్ అయితే. అసలు కిచెన్లోకి వచ్చేసి ఇంకా పిల్లలు స్కూల్ అయితే మధ్యాహ్నం దాకే ఉంది, కానీ నేనైతే పొద్దున్నే కర్రీ చేసేస్తాను, అన్నం చేసేస్తాను, టిఫిన్ కూడా చేసేస్తాం అనుకొని అన్నం అయితే ఒక పొయ్యి మీద పెట్టేస్తాను. శనగ పప్పులు ఇట్లా వేయించి చట్నీకి కావాలని దోశ పిండి ఇడ్లీ అయితే పెడదామని చట్నీకి ఒక పక్క శనగకాయలు వేయించుతూ అలాగే పిండి అయితే కొంచెం తీసి మా హస్బెండ్కి కిచెన్ అంతా కలిపి మన దానిలో ఉప్పు సోడా వేసేసి కలిపిస్తాడు, గట్టిగా ఉంటుంది కదా అందుకని నేను కలపలేనని. అలాగే శనగ పప్పులు కూడా వేగినాయని ఇడ్లీలు అయితే ప్లేట్లో పెట్టేసేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నానండి. ఒక పక్క అన్నమేమో ఇడ్లీ అయితే అవుతుంది, అందులోకి చట్నీ చల్లారిందని దానిలో మంచి పప్పులు శనగ పప్పులు ఉప్పు వేసి ఆడిచేసి పక్కన అయితే పెట్టుకున్నాను. అలసంద కూర చేద్దామని అలసందలు అయితే నానబెట్టుకున్నాను. అవి విజిల్ కొంచెం సాల్ట్ వేసి పొయ్యి మీద అయితే పెట్టేసేస్తున్నాను. అన్నము అయిపోయింది పక్కన పెట్టేసేసి ఇంకా అది చట్నీ కూడా అయిపోయింది కదా, ఇడ్లీలు కూడా అయిపోయింది. ఇడ్లీలు కూడా తీసి ఒక గిన్నెలో అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా పిల్లలు ఆకలి అవుతుందంటే పిల్లలకి లాస్ట్ ప్లేట్లో తీసి పక్కన పెట్టేసి వాళ్ళకి కొంచెం చట్నీ ఇచ్చేస్తే వాళ్ళు బయట హాల్లో కూర్చొని తినేసేస్తారండి. ఇంకా అవి పొయ్యి మీద అలసందలు అయితే పెట్టినా కదా, వాటికి కావాల్సిన కర్రీ అదే గుజ్జుగా చేద్దాం అనుకుంటున్నాను. దానిలోకి అయితే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ అయితే కట్ చేసుకొని టమాటా కూడా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే అన్నీ కట్ చేసుకొని దగ్గర పెట్టుకుని ఈజీగా అయిపోతుంది పెడితేనే. ఇంకా ఆయిల్ వేసి కొంచెం తర్వాత గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసేసుకొని దాంట్లో టమాటా అయితే వేసేస్తాను. టమాటా వేసేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి కొంచెం కలబెట్టేసి మూత పెట్టాను, బాగా మగ్గుతుంది. దాంట్లోకి ఇవి అలసంద ఉడికినాయి. పిల్లల స్నాక్స్ కూడా ఇవే పెడతానండి. ఇవి చేస్తే మాత్రం శనగలు అలా కూడా చేసినప్పుడు అవి కర్రీ ఇవే స్నాక్స్ పెడతాను. రెండు కలిసి వస్తుంది నాకైతే. ఇంకా బాగా కూర అయితే బాగా మగ్గిందని చెప్పేసి దాంట్లో కొంచెం కొబ్బరి మసాలా, కొంచెం కారం పొడి వేసి కొంచెం మూత పెట్టేసేసిన. కొంచెం ఉడికినాక ఇవి అయితే కూరలో వేసేసాను. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం మ్యాగీ మసాలా పొడి అయితే వేసాను. టేస్ట్ చూసి ఉప్పు అయితే వేసేసాను. అన్నము, కూరకు, ఇడ్లీ, ఆ చట్నీ ఇవైతే అయినాయి. అవి స్నాక్స్ కూడా పక్కన పెట్టాను. ఇంకా షింక్ నిండా బోకులు అయినాయి. మళ్ళీ నన్ను వచ్చి తోమాలి. ఇంకా పిల్లలకి రెడీ చేద్దామని చెప్పి రెడీ అయితే చేస్తాను. బాబుని రెడీ చేసేసాను. ఇంకా పాప కూడా రెడీ అవుతుంది. పాపకైతే ఆ డ్రెస్ వద్దు, నాకు నచ్చలేదమ్మా, నాకు నచ్చలేదు. కానీ ఇప్పుడేమో ఇది వేసుకుంది కదా, నచ్చలేదు నచ్చలేదు అంటే ఇది డ్రెస్ మీద రెడీ చేసినాం. బాగా మళ్ళీ లాస్ట్లో అమ్మ నచ్చలేదని చెప్పి ఫ్రాక్ అయితే వేసేసానండి. ఇంకా రెడీ అయితే పిల్లల్ని స్కూల్కి దింపడానికి అయితే కిందికి అయితే వెళ్ళిపోతున్నాము. మా అమ్మ నచ్చకపోతే మళ్ళీ లాస్ట్కి ఫ్రాక్ అయితే వేసుకుందండి. ఇంకా పిల్లలకి పాపకి ఈరోజు మధ్యాహ్నం దాకా ఎందుకు స్కూల్ అంటే న్యూ ఇయర్కి ముందే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారండి పాపకి, అందుకని సింపుల్గా అయితే వేసేసాను. స్కూల్లో అయితే పాపను డ్రాప్ చేసి షాప్ కాడికి అయితే వచ్చేసి మా హస్బెండ్కి బయట పని ఉందంటే ఇంకా ఈరోజు షాప్లో నేనే ఉండాలి. ఇంకా బాబుని కూడా అంగన్వాడీ స్కూల్ వేసేసి మధ్యాహ్నం అయితే ఇంకా మా హస్బెండ్ వస్తానే వచ్చాము. బాబుని పాపని ఒకేసారి తీసుకొని వచ్చేసినాము. ఇంకా అంగన్వాడీ స్కూల్లో గుడ్లు పిండి అయితే ఇచ్చారు, అవి కూడా తీసుకొని వచ్చేసినాము. ఇంకా మా హస్బెండ్కి మా పిల్లలకి అయితే పెట్టేసి నేను కూడా పెట్టుకొని అయితే చక్కగా తినేసేస్తున్నానండి. పిల్లలు కూడా పెట్టేసి మా బాబు అయితే అవి గుగ్గులు కొన్ని ఉంటే అవి తింటున్నాడు, వీడియో చూస్తూ తింటున్నాడండి వీడియోలో. ఇంకా తినేసి పిల్లల్ని అయితే కొంచెం ఈవినింగ్ అయితే ఇట్లా కొంచెంసేపు పడుకోబెట్టేసేసానండి. ఇంకా 4 దాకా అట్లా పడుకునేసారు, 4, 4:30 దాకా. మళ్ళీ ఈవినింగ్ మా హస్బెండ్ ఫోన్ చేసి షాప్లో అది హాఫ్ పట్టు స్టాక్ అయితే వచ్చింది, అందుకని చూద్దామని వెళ్ళాము. ఇంకా పిల్లల్ని తీసుకొని నేనైతే షాప్ కాడికి అయితే వెళ్తున్నాను. హాఫ్ పట్టు క్లాత్ చాలామంది అడుగుతున్నారు అని బుక్ అయితే చేసినామండి. అవే అండి హాఫ్ పట్టు అయితే వచ్చినాయి. ఇంకా షాప్కి వచ్చేసి ఇంకా నైట్ అయితే ఇంకా లేట్ అయిపోయింది, అందుకని ఇంకేం సరే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.